దేవా ఏమో మిథునతో కలిసి బండి మీద అయితే తీసుకుని వస్తాడనమాట రౌడీల దగ్గరికి అయితే. వస్తేమో తను మా ఇంట్లో ఉండగా తన మీద చెయ్యి వేస్తే నేను వదిలేస్తాను అనుకున్నారా, తనకి తన వెనక తను నేనున్నాను అని చెప్పేసి అయితే దేవా అంటూ ఉన్నాడనమాట. తనకేమైనా జరిగితే నేను ఊరుకుంటాను అనుకున్నారా అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాను అనమాట రౌడీలకైతే దేవా. అక్కడ ఉన్న దేవాని చూస్తూ ఉండిపోతుందనమాట మిథున ఏమో నా మీద ఎంత ప్రేమ ఉందా అని చెప్పేసి అయితే. తన మీద ఎవడు చేయేశాడురా చెప్పండిరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నారనమాట. ఎవడు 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 చెప్పు నీ నీ మీద చేయేసింది చెప్పు అని చెప్పేసి అయితే మిథుననేమో అడుగుతూ ఉన్నాడనమాట. అక్కడ ఉన్న వాళ్ళ రౌడీలు అయితే చాలా కోపంగా దీర్ఘంగా చూస్తూ ఉన్నారనమాట. మా ఆవిడ మీద చెయ్యేస్తే నేను ఊరుకుంటాను అనుకున్నారా అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉన్నాడనమాట. తన మీద చెయ్యేస్తే నేను చంపేస్తానురా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నాడనమాట అక్కడ ఉన్న దేవా అయితే. వాళ్ళందరూ కూడా చాలా కోపంగా వీడి వైపు అయితే చూస్తూ ఉన్నారనమాట. ఎవడో చెప్తారా లేదా అని చెప్పేసి అయితే వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు. ముందుకు రండిరా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న రౌడీలు ఏమో చాలా కోపంగా చూస్తున్నారనమాట. మిథున ఏమో దేవా వైపు అయితే చూస్తూ అలా కళ్ళు కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉండిపోతుందన్నమాట. నా కోసం ఇంత చేస్తున్నాడా అని చెప్పేసి అయితే దేవా మీద తనకైతే ప్రేమ కలుగుతూ ఉంటుందన్నమాట. If you like this video please like, share, subscribe.